JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోటలో జనసేన పార్టీ ఆవిర్భవించి పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జనసేన నాయకులు కార్యకర్తలు శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం ఎదురుగా కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి ప్రభుత్వ ఆసుపత్రిలోని పేషెంట్లకు పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని వీకోట మండలంలో ఘనంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథులుగా మన టీడీపీ సీనియర్ నాయకులు రామచంద్రన్ గారు, మన నియోజకవర్గ నాయకులు దిలీప్ గారు, మండల కమిటీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ మండల కమిటీ సభ్యులు, టీడీపీ నాయకులు సోము సోము గారు మరియు భాస్కరన్ గారు, మన షణ్ముఖం, అయాజ్, ప్రతి ఒక్క మండల కమిటీ సభ్యులకి నా ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి సహకరించి అన్ని చేసినందుకు. సో పార్టీ పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈరోజు సంస్థాగతంగా నిర్మాణం జరిగింది. ఉమ్మడిగా పొత్తులో భాగంగా ఈసారి జనసేన, టీడీపీ, బీజేపీ.
అందరికీ నమస్కారం. ముందుగా జన సైనికులు ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రెండు వేల పద్నాలుగులో అప్పట్లో పవన్ కళ్యాణ్ ఒక ఆశయాలతో ఆయన ఏదో మంచి చేయాలనేసి రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక కొత్త రాజకీయ పార్టీ రాజకీయం చేయాలనేసి చెప్పు రబ్బర్ చెప్పులు వేసుకునే వాటితో కూడా నేను రాజకీయం చేయిస్తా అనేసి పార్టీ పెట్టడం జరిగింది. ఇక్కడ చూస్తే ఈ పార్టీలో అంత యువకులే, అందరూ చదువుకున్న వాళ్ళే, ఎవరు కానీ కోట్లు ఆస్తున్న వాళ్ళు కాదు.
మా అలాంటి ప్రతి ఒక్కరికి ఆయన పదవులు ఇచ్చి ఈరోజు ఇలా నిలబెట్టడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ మన నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి అయిన మన అమరన్న గారిని భారీ మెజారిటీతో గెలిచి గెలిపించుకుంటామనేసి ఒకసారి తెలియజేస్తూ, రాబోయే వచ్చే సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం రోజుకి అధికారంలో టీడీపీ జనసేన కలిసి అధికారం పంచుకుంటుందని తెలియజేసుకుంటూ, దానికోసం ప్రతి ఒక్కరు మనకు ముందుగా కష్టపడి రానున్న రోజుల్లో వైసీపీని వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అనే దీన్ని నిర్మించి చేద్దామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై టీడీపీ.
సభకి నమస్కారం. ఈరోజు ప్రధానంగా జనసేన ఆరంభోత్సవ దినోత్సవం సందర్భంగా ఈరోజు పద పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండవ సంవత్సరంలో కాబడి జరిగింది. పవన్ కళ్యాణ్ గారు స్వచ్ఛందంగా రాజకీయాలు చేయాలని, ప్రజలకు సేవ చేయాలని, కోట్లాది రూపాయలు సినిమాలు సంపాదించే ఉంటా ఉంటే కూడా రాజకీయం భాగంగా జనసేన ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ ద్వారా స్వచ్ఛమైన పాలన అందించాలనే ఉద్దేశం ఇచ్చారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన, బీజేపీ అన్ని కలిపి మన యొక్క ఆంధ్రప్రదేశ్ని విముక్త ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలనే ఉద్దేశంతో సైకో రాజ్యం పోవాలి, ప్రజలకు స్వచ్ఛమైన పాలన అందించాలనే ఉద్దేశంతో ఈరోజు చేయడం చాలా సంతోషదాయకం. ఖచ్చితంగా.